పది గంటల పనిదినము పన్నెండు గంటల పనిదినానికి కూడా ఈవేళ చట్టాలు తీసుకొచ్చింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఎనిమిది గంటల పని పది గంటలు చేయాలని చెప్పేసి చెప్పారు. మహిళలు కూడా రాత్రి షిఫ్ట్లో పనిచేయాలని చెప్పారు. ఓటీ అన్నటువంటిది ఇంతకుముందు ఎనిమిది గంటలు దాటితే ఇవాళ చేయాలన్నటువంటిది ఉన్నటువంటి ఓటీ చట్టాన్ని కూడా మార్చేశారు. పదహారు గంటలు దాటితే ఓటీ అన్నటువంటిది, అంటే ఎనిమిది గంటల డ్యూటీ అనేది పది గంటల వరకు, అంటే మనకు రెండు గంటలు అదనంగా చేయాలి. సమాన పనికి సమాన వేతనం లేదు. ఇవాళ స్కీమ్ వర్కర్లుగా మనం ఉన్నాం, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కోరాలని కోరుతున్నాం మనం. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఎల్ఐసి, బ్యాంకులు, ఆఖరి స్టీల్ ప్లాంట్ లాంటివన్నీ కూడా ప్రైవేట్ వాడి చేతిలో పెట్టేస్తున్నాయి. అలాగే రైతులకు సంబంధించి కూడా రైతుకి కనీస మద్దతు ధర లేదు, వాళ్ళకి నష్టం కలిగించే నాలుగు చట్టాలు తీసుకొచ్చారు. ఢిల్లీలో ఈ రైతు జరిగే సార్వత్రిక సమ్మెలో ఇక్కడ కూడా సమ్మె నిర్వహణలో భాగంగా ప్రదర్శన ర్యాలీ అని చేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు కార్మిక వర్గానికి ఉన్న హక్కులు కాలరాసే విధానాలు చేస్తుంది. కార్పొరేటు వాళ్ళకి ఊడిగం చేసే విధానాలు ఇవన్నీ తెస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా పోరాడి సాధించుకున్న హక్కుల్ని ఈరోజు ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్కి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాయి. సంవత్సరాలుగా స్కీమ్ వర్కర్లు, anganwadi, ASHA, mid day meals వీళ్ళందరూ కూడా, విఆర్ఏలు వీళ్ళందరూ కూడా గౌరవ వేతనం పేరుతో వెట్టి చాకరీ చేయిస్తున్నాయి ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వాలు కనీస వేతనం ఎంత ఉండాలి అంటే ఇరవై ఆరు వేలు ఉండాలని కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీయే సూచించింది. దాని సుప్రీంకోర్టు కూడా ఇరవై ఆరు వేలు కనీసం ఉంటే కానీ ఒక కుటుంబం గడవడం అనేది కష్టం అని చెప్పేసి చెప్పింది. కానీ ఈవేళ సుప్రీంకోర్టు తీర్పుకు కూడా విరుద్ధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నటువంటిది కూడా లేకుండా ఈవేళ కేంద్ర ప్రభుత్వమే ఒక చట్టం తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా కనీస వేతనం ఒక రోజుకి ఎంత ఉండాలంటే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంటే చాలు అని చెప్పేసి తీసుకొస్తుంది. ఈరోజు ఒక పక్క ధరలు పెరుగుతున్నాయి, ధరలు పెరుగుదానికి తగినట్టుగా జీతాలు పెరగడం లేదని ఒక పక్క పోరాడుతుంటే నీకు ఇదిగే ఇదే ఎక్కువ, ఇంకా నూట డెబ్బై ఎనిమిది రూపాయలు చాలు అని చెప్పేసి చేస్తున్నటువంటిది. అంటే ఈ ప్రభుత్వం ఎవరి పక్షాన ఉంది, ఎవరికి ఊడిగం చేసే విధానాలు చేస్తున్నాయి అన్నది ఇవాళ మనకు అర్థమవుతుంది. అందుకే ఈ కేంద్ర ప్రభుత్వ తీసుకొస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు, రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగానే ఇవాళ కార్మికులు, ఉద్యోగులు, రైతులు అందరూ కలిపే ఈవేళ దేశవ్యాప్త కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈవేళ పోరాటం చేస్తున్నాము. సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా పోరాడతాము, పోరాడి తీరుతాము. వీటికి పోరాటమే మార్గం తప్ప మరి మార్గం లేదని చెప్పేసి మేము సిఐటి తరఫున కోరుతున్నాము. వెంటనే ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఈ తీసుకొచ్చినటువంటి రైతు నల్ల చట్టాలు, ఈ లేబర్ కోడ్లని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి అందరి తరఫున డిమాండ్ చేస్తున్నాము. నా పేరు అల్లు సత్యనారాయణ, సిఐటి జిల్లా కోశాధికారి.
వ్యాప్తంగా కార్మిక చట్టాలు ఏవైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో దాన్ని వెనక్కి తీసుకోవాలనేసి, కార్మికులకి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలనేసి, స్కీమ్ వర్కర్లకు వేధింపులు ఆపాలనేసి, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ చట్టం అమలు చేయాలనేసి, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు రోడ్డు భద్రత పేరుతోని ఫైన్లు పెనాల్టీలు వేసే విధానాన్ని ఉపసంహరించుకోవాలనేసి ఈ విధ ఈ నినాదాలతోని ఈ సమస్యలపైన దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే నర్సన్నపేటలో కూడా ఉన్న కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉంది. దీనికి పెద్ద ఎత్తున ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు అనేక రంగాల నుండి కార్మికులు కూడా వచ్చి రావడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్ కోడ్లు కార్పొరేట్లకు అనుకూలంగా మార్చాలనేసి ప్రయత్నం చేస్తుంది. కార్మికులకు కట్టు బానిసలుగా చేసే విధానాలు అమలు చేస్తూ ఉన్నది. దానికోసం ఇక్కడటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వమేమో కార్మికులకి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేలు చేకూరుస్తాము అని చెప్పినటువంటి ప్రభుత్వం ఎనిమిది గంటల పనిదానాన్ని పది గంటల పనిదానం చేయడం కోసం ఇక్కడ ప్రభుత్వం సహకరించుతూ కార్మికులకి నమ్మక ద్రోహం అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా తీసుకొస్తే ఖబర్దార్ మోడీ గారు, ఖబర్దార్ చంద్రబాబు నాయుడు గారు, కార్మిక వర్గం తలుచుకుంటే మీ ఉనికి కోల్పోవాల్సి వస్తనేసి ఈ సమయం సందర్భంగా హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. అందుకోసమే ఏదైతే డిమాండ్లు ఉన్నాయో ఆ సమస్యలు భవిష్యత్తులో పరిష్కారం చేయకపోతే మరింత ఉద్యమిస్తాం. కార్మికుల పోరాటానికి మీరు తలదించక తప్పదనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు చలపతిరావు, మండల కన్వీనర్.